అండి అందరికీ welcome to Sri Lakshmi Srinivasa tractor consultation. ముందుగా మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్నవారు లైక్స్ కొట్టండి. అలాగే ఈరోజు మనం వచ్చేసి స్వరాజ్ ఈరోజు శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రాక్టర్ కన్సల్టెన్సీలో వెహికల్స్ అన్ని డీటెయిల్ ఇవ్వబోతున్నాం అండి. చెప్పండి బండి యొక్క మోడల్ అండ్ ప్రైస్ అవన్నీ చెప్పండి.
Swaraj eight four three X M రెండు వేల ఇరవై ఒకటి మోడలు. బండి యొక్క అవర్స్ వచ్చి ఐదు వందల గంటలు మాత్రం తిరిగింది. టైర్ కండిషన్స్ వచ్చి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నవి. ఈ యొక్క వెహికల్ మంచి కండిషన్లో ఉన్నది. ఈ యొక్క ట్రాక్టర్ కావాలనుకునే రైతు సోదరులు కానీ మరి డీలర్స్ కానీ మరి వచ్చి ఈ యొక్క ట్రాక్టర్ని ట్రయల్ చూసుకొని మీరు తీసుకోదలసిన వారు మా కన్సల్టేషన్ సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. కాగా ఈ యొక్క ట్రాక్టర్ ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు మాత్రమే ఉన్నది. మీరు వచ్చి మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. Next Mahindra four seven five tractor tech plus స్లిప్టో gear. ఇది గడ్డి కట్టుకునే రైతు సోదరులందరూ కూడా మంచి అవైలబుల్ ట్రాక్టర్ ఇది. దీని టైర్ కండిషన్ వచ్చి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నవి. కేవలం ఏడు వందల గంటలు మాత్రమే ఈ యొక్క ట్రాక్టర్ తిరిగినది. ఈ యొక్క ట్రాక్టర్ మంచి కండిషన్లో ఉన్నది. ఈ యొక్క ట్రాక్టర్ ధర వచ్చేసేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్పబడుతున్నది. వచ్చి మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ట్రాక్టర్ ఎటువంటి రిపేర్ లేదు, మంచి కండిషన్లో ఉన్నది. స్పాట్ పేపర్స్తో ఇవ్వబడుతుంది. ఈ యొక్క ట్రాక్టర్ వచ్చేసి Mahindra two seven five D రెండు వేల ఇరవై రెండు మోడల్ గల ట్రాక్టర్. ఈ యొక్క ట్రాక్టర్ కేవలం నూట ముప్పై ఎనిమిది గంటలు మాత్రమే తిరిగింది. టైర్స్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నవి. పోతే ఈ ట్రాక్టర్ మంచి కండిషన్ గల ట్రాక్టర్, స్పాట్ పేపర్స్తో మీకు ఇవ్వబడను. దమ్ము చేయలేదు బండి, బురదలో కూడా దిగలేదు ఈ బండి. కేవలం రోడ్డు మీద మాత్రమే నూట ఎనిమిది ముప్పై ఎనిమిది గంటలు మాత్రం తిరిగింది. కొత్త ట్రాక్టర్ కొనాలనుకునే రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క ట్రాక్టర్ మంచి తక్కువ ధరలో మీకు లభించును. మీరు వచ్చి మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ ఈ యొక్క tractor two seven five D I రెండు వేల ఇరవై రెండు మోడలు. ఈ యొక్క ట్రాక్టర్ వచ్చేసి అవర్స్ వచ్చేసి రెండు వందల యాభై గంటలు మాత్రమే తిరిగింది. టైర్ కండిషన్ వచ్చి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నవి. ప్లస్ ఈ బండికి టాపు వెనక విచ్చిపెట్టి కూడా ఉన్నది. మీకు కావాలంటే ఈ ట్రాక్టర్ వచ్చి మాట్లాడుకుంటే కొంత బార్గెన్ కూడా ఉంటుంది. ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు మాత్రం ఈ యొక్క ట్రాక్టర్ చెప్పబడుతున్నది. నెక్స్ట్ బండి వచ్చేసి Swaraj eight four three X M రెండు వేల ఇరవై ఒక మోడలు. ఇది కొంచెం దమ్ చేసి చేయబడిన బండి. టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నవి. మంచి కండిషన్లో బండి, స్పాట్ పేపరు. ఈ యొక్క బండి వచ్చేసి మీకు కావాలనుకున్న వాళ్ళు వచ్చి సంప్రదించండి. మీరు ఈ యొక్క బండి ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్పబడుతున్నది. ఈ యొక్క బండి నాలుగు లక్షల తొంభై వేలే అనుకోవద్దు, కొంచెం బార్గెన్ ఉంటుంది, మాట్లాడుకోవద్దు. నెక్స్ట్ బండి వచ్చేసి రెండు వేల eight four three X M Swaraj రెండు వేల ఇరవై మూడు గల ట్రాక్టర్ ఇది. ఈ యొక్క ట్రాక్టర్ వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ టైర్స్ ఉన్నవి. ఈ యొక్క బండి మంచి కండిషన్లో ఉన్నది, ఎటువంటి బురద చేయలేదు, దమ్ము చేయని బండి. బండి మంచి రెండు వందల ఎనభై గంటలు మాత్రమే తిరిగింది, సీల్ బండితో సమానము. ఈ యొక్క బండిని మీరు కావాలనుకున్న వారు మా యొక్క కన్సల్టేషన్ వారిని సంప్రదించండి. ఈ యొక్క బండి ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలుగా చెప్పబడుతున్నది. మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉంది, రేటు కొంచెం తగ్గించే అవకాశాలు ఉంది. స్పాట్ పేపరు ఇవ్వగలరు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ట్రాక్టర్ రెండు వేల పద్దెనిమిది మోడల్ గల బండి అండి. ఈ యొక్క బండి టైర్స్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉన్నవి, మంచి గుడ్ కండిషన్లో ఉన్నది. ఈ యొక్క బండి ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలుగా చెప్పబడుతున్నది. ఈ యొక్క బండి మూడు లక్షల యాభై వేలు అనుకోవద్దు, కొంచెం బార్గెన్ ఉంటుంది, వచ్చి మాట్లాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్లస్ మీకు చిన్న కారు రైతులకి మిడిల్ ధరలో ఈ యొక్క ట్రాక్టర్ మంచి అవైలబుల్ ధరలో ఉన్నది. పేపర్ కూడా ఆల్ పేపర్ కండిషన్స్తో మీకు పేపర్ కండిషన్ స్పాట్ పేపర్ ఇవ్వబడింది. అట్లాగే పోతే మా వద్ద ట్రక్కులు ట్రైలర్లు కూడా తయారు చేయించి, హెవీ ట్రైలర్లు తయారు చేయించి మీకు కావాలనుకున్న వారికి అందించబడుతున్నవి. ఈ ట్రైలర్ ధర వచ్చేసి ఇది సెకండ్స్లో తయారు చేయించాము, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలకి సీల్ టైర్స్తో ఇవ్వబడింది. అట్లాగే మహేంద్ర ట్రాక్టర్ ఈ ట్రైలర్, ఈ యొక్క ట్రైలర్ చూస్తే హెవీ ట్రైలర్ అండి, ఫుల్ వైజాగ్ ట్రా ట్రైలరు, హెవీ హెవీ ట్రైలర్ ఇది. సీల్ టైర్తో సహా వచ్చి ఈ యొక్క ట్రైలరు మంచి కండిషన్లో ఉన్నది. దీన్ని కావాలనుకున్న వారు మీరు చెక్ చేసుకొని ఈ యొక్క ట్రైలర్ మంచి నా మన్నిక గలది. దీన్ని రెండు లక్షలుగా ఐదు వేల రూపాయలు చెప్పబడుతున్నది. మీరు కావాలనుకున్న ట్రైలర్ కూడా మేము మీకు అందించడం జరుగుతున్నది. మా యొక్క అడ్రస్ వచ్చేసి Telangana state, Telangana రాష్ట్రము, పోతే Suryapet district, kodad mandal, మరి srirangapuram Village. మీకు కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ సంప్రదించవలసి ఉన్నది. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight one three one nine three zero.